Hello friends, rebel star Prabhas నటించిన పాన్ వరల్డ్ ఫిల్మ్ Kalki మూవీకి నాలుగు రోజులకి ఐదు వందల యాభై ఐదు కోట్లు వచ్చినట్టుగా మేకర్సే అఫీషియల్ పోస్టర్ అనేది రిలీజ్ చేశారు. మరి నిన్న మండే వర్కింగ్ డే ఐదవ రోజు మరి ఎంతవరకు గ్రాస్ వస్తుందని అందరిలో సందిగ్ధత అయితే ఉంది భయ్య. మరి ఈ రోజు అయితే మేకర్స్ నుంచి పోస్టర్ అనేది వస్తుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు, కానీ పోస్టర్ అయితే రిలీజ్ చేయలేదు భయ్య. మరైతే నిన్న మండే వర్కింగ్ డే అసలు ఈ Kalki మూవీకి ఎంతవరకు గ్రాస్ వచ్చిందో నేను చెప్తాను భయ్య. నాలుగవ రోజు సండే అయితే ఈ మూవీకి నూట నలభై కోట్ల వరకు గ్రాస్ అనేది వచ్చింది భయ్య. కానీ మండే వర్కింగ్ డే అవటం వల్ల డ్రాప్ అయితే కనిపించింది. ఏ సినిమాకైనా, ఎంతటి బ్లాక్ బస్టర్ సినిమాకైనా మండే వర్కింగ్ డే మండే టెస్ట్లో డ్రాప్ అనేది కనబడుతుంది. అయితే fifth day working day Monday ఎంతవరకు గ్రాస్ వచ్చిందో తెలుసుకునే ముందు స్టేట్ వైడ్గా ఎంత వచ్చిందో చూద్దాం భయ్య. మన ఏపీ అండ్ తెలంగాణలో భయ్య ఇరవై కోట్ల పైన గ్రాసు, పది కోట్ల వరకు షేర్ అనేది వచ్చింది భయ్య. ఈ విధంగా ఏపీ అండ్ తెలంగాణలో ఐదు రోజులకి నూట ముప్పై కోట్ల వరకు షేరు, అలాగే రెండు వందల ఇరవై కోట్ల వరకు గ్రాస్ అనేది వచ్చింది. మరి ఇక్కడ నూట అరవై ఎనిమిది కోట్ల వరకు బిజినెస్ జరిగింది కాబట్టి భయ్య ఇంకో ముప్పై ఎనిమిది కోట్ల వరకు షేరు, అలాగే డెబ్బై కోట్ల వరకు గ్రాస్ అనేది లాంగ్ రన్లో వస్తే క్లీన్ హిట్గా నిలుస్తుంది అనమాట. ఇక కర్ణాటక విషయానికి వస్తే భయ్య నేను ఐదవ రోజు ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల వరకు షేర్ అనేది వచ్చింది. ఇంకా మూడు కోట్ల షేర్ అనేది కర్ణాటకలో వస్తే హిట్ లిస్ట్లోకి వెళ్తుంది అనమాట. ఇక కేరళ విషయానికి వస్తే భయ్య నేను ఐదవ రోజు మండే వర్కింగ్ డే అయినప్పటికీ నలభై లక్షల వరకు షేర్ అనేది వచ్చింది భయ్య. దాంతో కేరళలో ఇప్పటికే ఇరవై లక్షల ప్రాఫిట్ జోన్లోకి ఎంటర్ అయిపోయింది. అంటే ఇక్కడ ఆరు కోట్ల బిజినెస్ జరిగితే ఆరు కోట్లు షేర్ అనేది కేవలం ఐదు రోజుల్లో వచ్చేసి ఇరవై లక్షల ప్రాఫిట్లోకి కూడా ఎంటర్ అయిపోయింది. కేరళలో క్లీన్ హిట్గా నిలిచిందనమాట. ఇక తమిళ విషయానికి వస్తే భయ్య ఒకటి పాయింట్ మూడు కోట్ల షేర్ అనేది ఐదవ రోజు వచ్చింది. ఇక్కడ ఇంకా రెండు కోట్ల యాభై లక్షల వరకు షేర్ అనేది ఇంకా రావాల్సి ఉంది. ఇక హిందీ విషయానికి వస్తే భయ్య ఐదవ రోజు అందరు అంచనాలు తలకిందలు చేస్తూ పదిహేడు కోట్ల నెట్వర్క్ వచ్చింది భయ్య. మరి ఈ విధంగా ఎప్పటి వరకు నూట ముప్పై కోట్ల వరకు నెట్ వచ్చింది, నూట ఎనభై కోట్ల వరకు గ్రాస్ అనేది ఓన్లీ హిందీలో వచ్చింది. ఇక ఓవర్సీస్ విషయానికి వస్తే భయ్య పన్నెండు మిలియన్ల డాలర్స్ అనేది ఐదు రోజుల్లోనే దాటేసింది. ఈ విధంగా ఐదు రోజుల్లోనే వంద కోట్ల పైన గ్రాస్ ఓవర్సీస్లో రాబట్టిన సినిమాగా రికార్డుకి ఎక్కింది భయ్య ఈ Kalki మూవీ. ఈ విధంగా ఓవరాల్గా ఐదు రోజులకి ఆరు వందల పదిహేను కోట్ల వరకు గ్రాస్ అనేది ఈ Kalki మూవీకి వచ్చింది భయ్య. మరి మేకర్స్ అయితే పోస్టర్ రిలీజ్ చేయలేదు, కానీ ఐదవ రోజు అరవై కోట్ల పైన గ్రాస్ అనేది ఈ Kalkiకి వచ్చిందనమాట. ట్రేడ్ అయితే నలభై నుండి నలభై ఐదు కోట్లు మాత్రమే వస్తుందని అంచనా వేశారు. కానీ ట్రేడ్ అంచనాలను తలకిందులు చేస్తూ prabhas అరవై కోట్ల పైన గ్రాస్ అనేది రాబట్టాడు. మరి ఈరోజు Kalkiకి సిక్స్త్ డే భయ్య, ఓపెనింగ్స్ అయితే బలంగానే జరిగాయి. మరి ఈరోజు ఈ Kalki మూవీకి ఎంతవరకు గ్రాస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కింద కామెంట్ అయితే చేయండి.